Welcome to Singam123villageshows అండి. మీకు ఈరోజు సీనియర్స్ విభాగంలో కారంపూడి పందానికి వచ్చిన మూడో జతను చూపిస్తున్నానండి. షాడో అండి, మక్కెన కోటేశ్వరరావు గారిది. మంచి కాంపిటీషన్ గిత్త అండి, మంచి మంచి బహుమతులు గెలిచిన గిత్త. అలాగే ఈ పుల్ల గిత్త వచ్చేసి పత్తిపాడులో సబ్ జూనియర్స్ ఆడిందంటండి. డైరెక్ట్గా రేపు జూనియర్స్ విభాగంలో, సీనియర్స్ విభాగంలో పోటీకి దించుతున్నారండి గిత్తని. మంచి మంచి కాంపిటీషన్ గిత్తలండి. రేపు కారంపూడి పల్నాడు వీరుల ఉత్సవాలకి జరుగుతున్న సీనియర్స్ విభాగంలో పోటీల్లో ఈ రెండు గిత్తలు మక్కెన కోటేశ్వరరావు గారి గిత్తలు పోటీలో దిగబోతున్నాయండి. షాడో అండి, మదమంచిపాడులో కానీ పత్తిపాడులో కానీ అదేవిధంగా వడ్లమూడి క్వారీలో కానీ మంచి మంచి ప్రదర్శనలు ఇచ్చిన గిత్త సెంట్రల్ కోర్సులో. ఆర్కే బుల్స్ చూపిస్తాను బ్రో, ఈ గిత్త ఈ జత అయిపోయిన తర్వాత చూపిస్తాను బ్రో. షాడో అదేవిధంగా సబ్ జూనియర్స్లో ఆడిన గిత్త పుల్ల గిత్త అండి. ఈ గిత్త కూడా రేపు పొద్దున సీనియర్స్లో వేస్తున్నారంట. ఎన్నో కాడిగా పోటీలో దిగుతున్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు దయచేసి నా ఛానల్ లైక్ చేయవలసిందిగా కోరుతున్నా. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ షేర్ అండి. ఒంగోలు జాతి గ్రూపుల్లో నా వీడియోగా నచ్చినట్లయితే షేర్ చేయవలసిందిగా కోరుతున్నామండి. షాడో అండి, గిత్త చూడండి ఎంత హుందాగా ఉందో. అలానే పుల్ల గిత్త సబ్ జూనియర్స్లో డైరెక్ట్గా సీనియర్స్కి వేస్తున్నారంట. షాడో పుల్ల గిత్త. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. రేపు 10 గంటల నుంచి పందాలు ఉంటాయంట. అలానే రేపు చాపకూడు ప్రోగ్రాం కూడా 10 గంటల నుంచి ఉంటుందంట. కలెక్టర్ గారు ప్రారంభిస్తారంట ఆ కార్యక్రమాన్ని మన కారంపూడిలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి friends. Please like, share, subscribe అండి.